అయ్యదు చూపుడి వాళర్థమే తెచ్చిన అనేక విధములనయ భయముల బాధించులను నీ ఒకటయు చెవిని పెట్టక సమరాసాహిక భయవంతుడమైతివి కదా. ఇదిగో నాతోడ సురాసుర యక్ష రాక్షస కిన్నెర బండక సిద్ధ సాధ్య విద్యాధర విద్యలో నిలువైన సంగ్రామములకు ఎగరు. నీవు బాలుడవు, బాలుడు చేసుకొనుము. నరకాసురాది మహాదానవులు అనేకులు అనేకులు చక్ర మహిమానిచ్చుకొని వినుము. నీలకంఠర మహానిశిత ధూమము దాటిగాచిన ఒకవేళ నీలగిరిలో ఒకవేళ
DUPAM RAMAKRISHNA.
నా చక్రధారి మా బాబాయ్ గారు, మస్తాన్ అంకుల్ గారు, వారు నా కళను గౌరవించి 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ఆ ఎర్రితాత స్వామి చల్లగా కాపాడుగాక. నారాయణ స్వామి గారు, వారు నా కళను గౌరవించి 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి ఆ పెద్దమ్మ తల్లి చల్లగా కాపాడుగాక. శ్రీరామ్ గారు, వారు నా కళను గౌరవించి 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా ఆ పెద్దమ్మ తల్లి చల్లగా కాపాడుగాక. వన్నూరప్ప గారు, వారు నా కళను గౌరవించి 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా ఆ పెద్దమ్మ తల్లి చల్లగా కాపాడుగాక. ముత్యాలన్న గారు, వారు నా కళను గౌరవించి 50 రూపాయలు కానుకగా ఇచ్చారు. వారికి కూడా ఆ పెద్దమ్మ తల్లి చల్లగా కాపాడుగాక.
మహానంది అవార్డు గ్రహీత పామురాయి రాఘవరావు గారు మొన్ననే ఒక వారం రోజుల క్రితం ఆ మహానుభావునికి విజయవాడలో సత్కారం చేసి మహానంది అవార్డు ప్రకటించారు, ఇచ్చారు. ఆయనతో మేము ఈ కానుక తీసుకోవడము మాకు చాలా అదృష్టము. మీరు కూడా ఆయన కోసము ఒక్కసారి కరతాళ ధ్వనులుగా చేయాలని చెబుతున్నాను.
మాధవ! క్షత్రియ వంశ సంజాతుడనై ఖడ్గము హస్తమును ధరించి యుద్ధ సన్నద్ధుడని వేరవడగలేదా? ఏ హత్యాగములకి
ఓ ఈ భయపడ.